మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number 9849238801.
April 9 మేషరాశి వారికి రాత్రి 12 గంటల తర్వాత జరిగేది ఇదే. దైవశక్తి వల్ల డబ్బు రాబోతుంది. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. 2025 ఏప్రిల్ 9న మేషరాశి వారికి ఏ విధమైన ఫలితాలు కలుగుతున్నాయో, ఈ రాశి వారికి సంబంధించిన శుభ అశుభాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేం చెప్పే విషయాలు మీకు అర్థమవుతాయి. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ రాశి వ్యక్తులు నెంబర్ 1గా మారబోతున్నారు. మీకు ఎదిగే సత్తా ఉంది. దైవశక్తి మీకు ఆ తోడుగా ఉంటుంది. మీకు అదృష్టం ఏ రూపంలో వచ్చినా మీ లక్కు మాత్రం బ్రహ్మాండంగా మారబోతుంది. రెడీగా ఉండండి. మీరు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. కంటికి కనిపించని ఆ యొక్క శక్తి స్వరూపం మిమ్మల్ని నడిపిస్తుంది, కరుణించి కాపాడబోతుంది. మరి ఇదంతా కూడా ఏ విధంగా ఎలా సాధ్యమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. కష్టాన్ని నమ్ముకున్న వారికి మేలు జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మేలు జరిగేటటువంటి పరిస్థితి మీకైతే కనుక ఇప్పుడు ఈ యొక్క మేషరాశి వారికి తోడు కాబోతుంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న టైం రానే వచ్చింది. ఏ జన్మలో మీరు చేసుకున్న పుణ్యఫలమో తెలియదు, కానీ మీకైతే కనుక ఇప్పుడు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకు రాత్రి 12 గంటల తర్వాత మీకు ఒక దైవశక్తి వల్ల డబ్బు రాబోతుంది. మీరు లక్ష్మీ పుత్రులుగా అవ్వబోతున్నారు. మీ కన్నీళ్లకు ఇక ఫుల్ స్టాప్ పెట్టేయండి. ఈ యొక్క రాశి వారి అదృష్టం ప్రారంభం కాబోతుంది. గుర్తుపెట్టుకోండి, మీ యొక్క అదృష్టం ఏ రోజైతే పట్టబోతుందో, 12 గంటల తర్వాత స్టార్ట్ అవబోతుందో మీకు అది టర్నింగ్ కాబోతుంది. మీకు మూల కారణం ఎవరా అని ఆలోచిస్తున్నారా? ఎవరంటే కనుక మీరు నిత్యం పూజించే దైవం, నిత్యం భక్తి చేసే మీ యొక్క దైవం. మీ కష్టాన్ని మీరు ఎప్పుడైతే ఇబ్బంది పడుతూ దేవుని ముందు చెప్పుకున్నారో మీ దైవం మిమ్మల్ని ఇప్పుడు కాపాడడానికి దిగి వచ్చారు. ఆ దేవి శక్తియే దుర్గాదేవి. అవునండి, దుర్గాదేవిని ఎవరైతే పూజిస్తున్నారో మీ దుర్గాదేవి మీ యొక్క కష్టానికి తోడు కాబోతుంది, అదృష్టానికి గల కారణం కాబోతుంది. మీకు దుర్గమ్మకు కోటిసార్లు కృతజ్ఞతలు తెలపాలనుకున్నా తక్కువేనండి. మీరు ఊహించను కూడా ఊహించలేనటువంటి మార్పుని మీ లైఫ్లో జరగబోతుంది. 1000 రెట్ల శక్తితో ఈ యొక్క రాశి వారికి మహా అఖండ రాజయోగం అనేది పట్టబోతుందండి. 1000 రెట్ల శక్తితో ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకు మహా అఖండ రాజయోగం పట్టబోతుంది. అది ఎలా సాధ్యమంటే అంతా కూడా దుర్గామాత దయ. అయితే ఈ టైంలో గ్రహాలు ఆల్మోస్ట్ మీకు అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఈ టైంలో ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా విజయవంతమవుతుంది. మీకు జ్యోతిష శాస్త్రం ప్రకారం చేసుకున్నట్లయితే కనుక మీరు పని మొదలు పెడితే కనుక పూర్తి చేయడం ఆ దైవం వంతు. వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా, కోర్టు సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, ఇక మీకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్య కూడా ఇప్పుడు తీరిపోబోతుంది. ఇంతవరకు ఊహించినటువంటి అద్భుతమైన చక్కటి రాజయోగం మీకు పట్టబోతుంది. మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా ఫలించబోతుంది. మీరు వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితి అస్సలు ఉండదు. మీ యొక్క రాశి వారికి అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క దైవమైన ఆ దుర్గాదేవి మీకు సకల ఆశీర్వాదాలకు మూల కారణం కాబోతుంది. మీరు చేసేటటువంటి మంచితనాన్ని, మంచి పనులను, కష్టాన్ని ఇప్పుడు మీకు ఆ యొక్క లక్ష్మీదేవి అలాగే అమ్మవారి రూపంలో మీకైతే కనుక మీ వద్దకు చేరుకోబోతున్నారు. మీరైతే కనుక మీరు సిద్ధంగా ఉండండి. మిమ్మల్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీరు ఏ పని చేసినా కూడా విజయాన్ని వరించుకుంటారు. ఇక ఈ యొక్క రాశి వారికి కుటుంబ పరంగాను, వ్యాపార పరంగాను అన్ని రకాల సమస్యలు తీరిపోబోతున్నాయి. మీకైతే కనుక ఆర్థిక పరమైన ఇబ్బందులు తొలగిపోబోతున్నాయి. ఈ రాశి వారికి సంబంధించి దుర్గా పారాయణంతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం కూడా చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. చూశారు కదండి, ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.